ఇక్కడ తమిళనాడు గవర్నమెంట్ కంపెనీలు కొంటున్న రేట్ వచ్చేసరికి ఈ రోజు రేటు 125 రూపాయలు కేజీ కొంటుంది. మరి రైతులందరికీ 250 రూపాయలు 400 రూపాయలు వస్తున్నాయి, పెంచుకుంటే లక్షల లక్షల లాభాలు అంటున్నారు. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయండి అవన్నీ కూడా? ఒక రైతుకి పెంచిన తర్వాత అమ్ముకోవాల్సి వస్తే అసిల్ క్రాస్కి కానీ గిరిరాజాకి కానీ ఈరోజు మార్కెట్ రేట్ 130 నుంచి 180కి మించి లేదు. సో మీరు దానికి ప్రిపేర్ అయి ఉండాలి. మీకు ఎప్పుడో 400 వస్తాయి కదా అని ఇప్పుడు ఈరోజు ఎంత పడితే అంత ఖర్చు పెట్టేసేసి అనవసరంగా ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు పెట్టి అనవసరం ఖర్చులకు పోయి ఇది అమ్మేటప్పుడు వచ్చేసరికి మీకు కేజీ 100 రూపాయలకు కూడా ఎవరు కొనని పరిస్థితి వస్తుంది. సో ఇది ఆలోచించుకుని దిగాలి. ఇంకా ఇవి కోళ్ళు పెంపకానికి వచ్చేసరికి ఎంత షెడ్ వేయాలి, ఎలా మేత వేయాలి అంటారా? షెడ్ వచ్చేసరికి ఒక్కొక్క కోడి పిల్లకు వచ్చేసరికి అడుగున్నర నుంచి 2 అడుగులు ఉంటే కోడి పిల్లలు బాగా పెరుగుతాయి. అండ్ అసిల్ క్రాసు, గిరిరాజు వీటన్నిటికి కూడా ముక్కులు కట్ చేయాలి. ముక్కులు కట్ చేస్తే రేట్ వచ్చేసరికి ఒక 20 రూపాయల నుంచి 30 రూపాయలు పడిపోతుంది. ఆ ముక్కులు కట్ చేసే విధానం కూడా ఎక్స్పర్ట్స్తో కట్ చేయించుకోండి, చాలా లైట్గా ట్రిమ్ చేయించుకోండి. అండ్ మనం అమ్మాల్సి వచ్చినప్పుడు ఇది మీరు బల్క్లోనే అమ్మితేనే అమ్మిపోయింది తప్ప మీ దగ్గరికి వచ్చి ఒక్కొక్క కోడి కొనేవాళ్ళు ఎవరు ఉండరు. అలా బల్క్లో అమ్మినప్పుడు మీకు సేలంలో ఏదైతే రేట్ ఉందో ఆ రేట్ని బేస్ చేసుకుని అడుగుతారే తప్ప మీరు పెంచారు ఇది మీకు ఖర్చు 200 అయింది కదా అని చెప్పి 200 ఎవరు ఇవ్వరండి. సో మీకు పెద్ద కోడి కావాలా డైరెక్ట్గా పెంచింది, అక్కడ కూడా మీరు డైరెక్ట్గా బోర్డు రేట్ కనుక్కోండి. ఈరోజు బోర్డు రేట్ వచ్చేసరికి 135 రూపాయలు ఉంది. 135 రూపాయలు మీరు అక్కడ లోడింగ్ చేసుకుని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే కిలోమీటర్కి 18 రూపాయలు తీసుకుంటారు, వాళ్ళే వచ్చి అన్లోడ్ చేసి వెళ్ళిపోతారు. ఈ విధంగా మీరు మార్కెట్ చేయగలుగుతారా? మార్కెట్ చేసుకోండి. లేదు పెంచాలనుకుంటున్నారా, పిల్లని ఎక్కడ రైట్ ప్లేస్లో చూస్ చేసుకుని రైట్ ప్రైస్లో కొనుక్కోండి. సో ఈ రేట్ ఎంతో తెలుసుకోండి. అంతేగాని ఎవరో చెప్పారు కదా అని చెప్పి అనవసరంగా వాళ్ళందరికీ ఎక్కువ ఎక్కువ డబ్బులతో కొని రేపు పొద్దున అమ్మేటప్పుడు ఇబ్బందులు పడి పెట్టుబడులు పెంచేసుకుని ప్రొడక్ట్ కాస్ట్ పెంచేసుకుని అమ్మకంలో ఇబ్బంది పడి నష్టపోయి చాలామంది నేను మాకు వచ్చే వాళ్ళందరూ అలాంటి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళందరికీ మేము మంగళవారం చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి వాళ్ళకి మంగళవారం రావడం కుదరదు కాబట్టి ఈ ద్వారా మనం ఈ ఇంటర్వ్యూ ద్వారా మనం చెప్దామని చెప్పి అనుకోవడం జరిగింది. ఇక అసలు మార్కెట్ రేట్ ఎంత ఉంది బ్రీడ్ వైజ్ చూసుకుంటే అసిల్ క్రాసు, గిరిరాజా, వనరాజా, సోనాలి, డిపి అన్నీ ఒక సెగ్మెంట్కి వస్తాయి. ఒరిజినల్ నాటుకోడి కడక్నాథ్ వచ్చేసరికి ఒక సెగ్మెంట్కి వస్తుంది. అయితే మీరు ఒక పిల్ల వచ్చేసరికి ఇందులో 25 రూపాయల నుంచి 35 రూపాయలకి అసిల్ క్రాస్ అమ్ముతున్నారు మార్కెట్లో. దాని యాక్చువల్ కాస్ట్ వచ్చి ఈరోజు 10 రూపాయలు కూడా కొనేవాళ్ళు లేడు. ఆ పిల్లలు కనుక మీరు 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టారనుకోండి, దగ్గర దగ్గర 2000 పిల్లలు వస్తాయి, 2.5 3,000 రూపాయలు 3,000 పిల్లలు వస్తాయి. అదే ఒరిజినల్ నాటుకోడి పిల్లలు తీసుకోండి, 70 రూపాయల నుంచి 100 రూపాయలు ఉంటుంది. ఇది మేత వచ్చేసరికి దీనికైనా ఎంత మేత తింటుందో అది అంతే మేత తింటుంది. బట్ అసిల్ క్రాస్ని మీరు షెడ్యూల్లో వేసి పెంచుతారు. బ్రాయిలర్ కోళ్ళ పెంచడం వల్ల 3 నెలల్లో అది దగ్గర దగ్గర ఒక 5 కేజీల మేత తిని 2-2.5 కేజీల దాకా బరువు వచ్చేస్తుంది. దాని అందరూ కూడా కలర్ బ్రాయిలర్ అంటారు, అసిల్ క్రాస్ అంటారు. కాబట్టి అది కేజీ 130 రూపాయలకే పోతుంది అనమాట. అదే ఒరిజినల్ నాటుకోడిని చాలా పద్ధతిగా కనుక మీరు ఫ్రీ రేంజ్లో రాగులు సజ్జలు అవన్నీ వేసి మీరు పెంచితే పిల్ల 70 రూపాయలు ఖర్చు అయినా సరే, రాగులు సజ్జలు వచ్చేసరికి 20 రూపాయలు, మొక్కజొన్న వచ్చేసరికి 20 రూపాయలే ఉంది. ఒక తవుడు అన్నము, నూకలు, వడ్లు 15 రూపాయలు కేజీ, ఈ మేత వేసుకుని ఒక 6 నెలలు పెంచితే ఈరోజు మార్కెట్లో హోల్సేల్ రేటు 350 నుంచి 450 దాకా ఉంది. రిటైల్లో షాపుల్లో అమ్మేది వచ్చేసరికి లైవ్ 550 నుంచి 700 దాకా అమ్ముతున్నారు. సో మనం మాట్లాడుకున్నట్టు అసిల్ క్రాస్ chicks బోర్డు రేటు గురించి ఎవరు కూడా కంగారు పడవసరం లేదు, ఇబ్బంది పడవసరం లేదు. సో ఎలా తెలుస్తుంది, ఎలా తెలుసుకోవాలనుకుంటే ప్రతి 3 రోజులకు ఒకసారి, అంటే వారంలో 2 రోజులే అండి బోర్డు రేట్ చేంజ్ అయ్యింది. అంటే ఇవాళ బోర్డు రేట్ చేంజ్ అయితే మళ్ళీ 3 రోజుల దాకా అదే రేటు ఉంటుంది. ఈ రేట్ ఎలా తెలుసుకోవాలి అని మీరు ఎవరు కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో బోర్డు రేట్ కోసం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ మమ్మల్ని కాంటాక్ట్ చేసి మా దగ్గర కొనాలా అని అనుకుంటారేమో, అదేం అవసరం లేదు. అది మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీస్ కింద ఇస్తాము. సో మీరు ఎవరైనా సరే మా నెంబర్కి కనుక కాంటాక్ట్ చేస్తే బోర్డు రేట్ అనేది చెప్పడం జరుగుతుంది. లేదు వాట్సాప్లో మీ నెంబరు సేవ్ చేసుకుని మీ డీటెయిల్స్ ఇస్తే మేము సేవ్ చేసుకుంటాం. ప్రతిరోజు మేము బోర్డు రేట్ అనేది అప్డేట్ చేస్తాం. దాన్ని బట్టి మీరు బోర్డు రేట్ చూసుకుని మీరు కొనుక్కోవాలనుకుంటే దాన్ని బట్టి మీకు ఎక్కడ వీలు ఉంటుందో ఎలా అనుకుంటే అలా చేసుకోండి. లేదు మా దగ్గరే కొనుక్కోవాల్సి వస్తే బోర్డు రేటుకి 5 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుని విత్ సర్వీసు, ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ అన్నీ కలిపి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కడైనా తీసుకోండి, బట్ తీసుకునేటప్పుడు మాత్రం ఆలోచించి తీసుకోండి అనేది మా ఉద్దేశం చెప్పడం. సో మన పెంపకంలో కొంచెం కష్టమైనా సరే ఒరిజినల్ నాటుకోడికి పిల్లకి 70 రూపాయలు ఖర్చు పెట్టినా 1 రూపాయి వచ్చే స్కోప్ ఉంది. అండ్ ఒరిజినల్ నాటుకోడి పిల్లలు వేలకు వేలు రావు, 500 కూడా రావు. మ్యాక్సిమం వస్తే ఒక 300 నుంచి 500 పిల్లలకి మించి ఎవరు ఇవ్వలేరండి. మీకు ఎవరైనా వేలకు వేల పిల్లలు ఒరిజినల్ నాటుకోడి పిల్లలు ఇస్తున్నారా అంటే అది 100% ఫేకు, అది అసిల్ క్రాస్ కానీ గిర్రాజ్ అని అవుతుంది. ఒకవేళ వాళ్ళు 100% నాటుకోడి అంటే మీరు ఒక పేపర్ మీద సైన్ చేసి ఇమ్మని చెప్పి మీరు అడగండి, తప్పులేదు. రికార్డెడ్గా తీసుకోండి. రేపొద్దున అది ఒరిజినల్ నాటుకోడి కానప్పుడు మనం వాళ్ళని అడగడానికి ఉంటుంది, మీకు దాన్ని బట్టి వాళ్ళతోనే అమ్మించడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి కొత్తగా వచ్చే వాళ్ళకి మా వంతుగా ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. So Pradeep farms and hatcheries అని ఒక చిన్న కోళ్ల ఫామ్ని మనం స్టార్ట్ చేసి మేము ఈరోజు ఆంధ్ర తెలంగాణలోనే ఒక 35 నుంచి 40 కుటుంబాలకి ప్రత్యక్షంగా మేము ఉపాధి కల్పిస్తూ ఒక పెద్ద నాటుకోళ్ల ఫామ్ని మనం స్థాపించడం జరిగింది. సో మా ఈ 5 ఏళ్ల ప్రయాణం ఎలా జరిగింది, మేము ఎలా మొదలుపెట్టాం, మేము అనుకున్నది ఏంటి, జరుగుతుంది ఏంటి, మేము ఎక్కడ మొదలుపెట్టాం, ఎక్కడున్నాం అనేది ఈరోజు మనం మీ అందరికి పంచుకోవడం అనేది చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో మేము అందరికీ తెలిసినట్టుగానే 2017లో మేము చిన్న మొత్తంలో ఈ కోళ్ల పెంపకం అనేది స్టార్ట్ చేసాం. సో అందరూ అన్నట్టుగానే కడక్నాథ్ కోళ్ళతోనే స్టార్ట్ చేసాం. మేము అనుకున్న ఎక్స్పెక్టేషన్, జనాలు అనుకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటంటే కడక్నాథ్ కోళ్ళు అనేది చాలా ఖరీదైన కోడి, ఇది మార్కెట్లో లక్షలు తీసుకొచ్చి పెడుతుంది, కేజీ వచ్చేసరికి 1000 రూపాయలకు పోతుంది, గుడ్డు వచ్చేసరికి 30 రూపాయల నుంచి 40 రూపాయలకు పోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. సో ఆ ప్రచారం మేము చూసాము, అదే నిజం అనుకున్నాము, వచ్చాము. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజం లేదు అనేది నేను మీకు ఈరోజు పంచుకుందాం అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ కడక్నాథ్ అనేది మధ్యప్రదేశ్ చెందిన అడవి జాతి కోడి అండి. దాన్ని కాళీమసి అంటారు. అది మధ్యప్రదేశ్ ఆదివాసులు దాన్ని డెవలప్ చేశారు. సో దీంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉండడం వల్ల మన గవర్నమెంట్ కృషి విజ్ఞాన కేంద్రం వల్ల ఈ బ్రీడ్ని డెవలప్ చేసి మధ్యప్రదేశ్లో ఉంటున్న ఈ అడవి జాతి వాళ్ళు, ఆది తెగల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ బ్రీడ్ని ఇచ్చి దాని ద్వారా వాళ్ళకి ఉపాధి చూపించేద్దామని చెప్పి మొదలుపెట్టారు. అది అలా అలా కూడా దేశం అంతా కూడా విస్తరించి దాని గురించి ఎక్కువ ప్రాచుర్యం అనేది రావడం జరిగింది. అయితే ఈ మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని ఎక్కువగా ఉన్నదానికి అంటే ఒక ఇంత ఉన్నదానికి 10 రెంట్లు ఎక్కువ చెప్పి పబ్లిసిటీ చేసి, సో చాలామంది యువత కానీ కొత్త వాళ్ళు కానీ ఈ వ్యాపారంలో రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మీడియా వాళ్ళు అండి. మీడియా వాళ్ళు ఉన్నదానికి 100 రెట్లు ఎక్కువ పబ్లిసిటీ వల్ల అందరూ వచ్చి దీంట్లో చేతులు కాల్చుకున్నారు. సో యాక్చువల్లీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఇందులో కేజీకి 1000 రూపాయలకి పోతుంది, గుడ్డు 40 రూపాయలకి పోయిద్ది అనేది మన ఎక్స్పెక్టేషను. దిగిన తర్వాత ఇది ఇందులో మనం సక్సెస్ అవ్వచ్చు, ఇది ఎక్కడ దొరకట్లేదు అనుకుంటారు. రియాలిటీ వచ్చేసరికి దీని గురించి చాలా తక్కువ మంది తెలుసు అండి. మోస్ట్లీ ఏంటంటే ఒక ఓవరాల్గా చూస్తే ఒక 5 to 10% మెంబర్స్కే తెలుసు. ఈ 5 to 10 members కూడా ఇది తెలిసిన వాళ్ళకి ఇది ఎక్కడ దొరుకుతుందో తెలియదు కాబట్టి ఈ గ్యాప్ అనేది ఫిల్ అవ్వట్లేదు. సో ఇది ఎవరైతే ఫిల్ చేస్తారో అంటే పెంచే వాళ్ళకి ఎక్కడ అమ్మాలో తెలిసినప్పుడు, పెంచే వాళ్ళకి ఇది ఎవరికి కావాలో వాళ్ళకి అందించినప్పుడు ఇందులో డబ్బులు వస్తాయన్నమాట. అండ్ కేజీ 1000 రూపాయలకు పోతుందా, ఎవరు కొంటున్నారు అనే దానికి వచ్చేసరికి ఉదాహరణకి మనం సిమ్లాలో యాపిల్ రూపాయి ఉంటుంది. ఆ సిమ్లా యాపిల్ మనకి విజయవాడ వచ్చేసరికి 10 రూపాయలు అవుతుంది. సో ఆ 10 రూపాయలు పెంచిన రైతుకు వస్తుందా, మధ్యలో దళారికి వెళ్తుందా, దానిలో ట్రాన్స్పోర్ట్కి వెళ్తుందా, ఇక్కడ మన రోడ్డు మీద కొన్న షాపు ఆయన ఒక బండి ఆయనకు వస్తుందా అనేది మనం ఎలా ఆలోచిస్తామో, అదేవిధంగా కడక్నాథ్ పెంచిన రైతుకు వచ్చేది 1000 రూపాయలు కాదండి. ఒక రైతు పండించిన తర్వాత ఆ కోడిని ఒక మెట్రో సిటీ హైదరాబాదో, ఢిల్లీయో, చెన్నైయో, బెంగళూరు, ముంబై ఇలాంటి ప్రాంతాల్లో అది ఇక్కడి నుంచి అక్కడ పంపించినప్పుడు అక్కడ ఒక చికెన్ షాప్ వాళ్ళు దాన్ని అమ్మినప్పుడు అక్కడ కస్టమర్ వాళ్ళకి 1000 రూపాయలు పే చేస్తారు. అక్కడ పే చేసిన డబ్బులు మనకి రావడం అనేది జరగదు. ఇది రియాలిటీ, ఇది మనం తెలుసుకోవాలి. అండ్ అలాగే పెంచే ప్రతి వాళ్ళు కూడా మనం చుట్టుపక్కల ఎలాంటి ప్లేసుల్లో పెట్టాము, ఎలాంటి చోట మనం మార్కెటింగ్ చేయగలుగుతాం కూడా తెలుసుకోవాలి. ఉదాహరణకి మేము మొదలు పెట్టినప్పుడు గుడివాడ ఎక్కడో మారుమూల ప్రాంతంలో పెట్టాం. అక్కడ ఎవరికి దీని గురించి తెలియదు, దాన్ని మనం మార్కెట్ చేయలేం. సపోజ్ మనం మార్కెట్ చేసినా సరే దాన్ని మనం తీసుకొచ్చి మార్కెట్లో తీసుకొచ్చి సిటీలో ఇవ్వాల్సి వచ్చేటికి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ పెరుగుతుంది, ట్రాన్స్పోర్ట్లో ఇబ్బందులు అవుతాయి. అది తెలుసుకున్న తర్వాత ఏం చేశారంటే విజయవాడకు మార్చడం జరిగింది. అంటే మీరు మొదలు పెట్టినప్పుడు దీన్ని మనకి ఆ రూరల్ ఏరియాస్లో దీన్ని మనం స్టార్ట్ చేస్తే మార్కెటింగ్కి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బందులు అవుతాయి. మనకి నియర్ బై సిటీస్లో కానీ హైవేస్లో కానీ అండ్ జనావాసం ఎక్కువ ఉన్న చోట ఎక్కువగా జనావాసం ఉండేవాళ్ళు అండ్ దీన్ని తినేవాళ్ళు కూడా అందరూ కూడా ఎవరంటే ఎబో మిడిల్ క్లాసు, అంటే నెలకి సరాసరి ఆదాయం 50,000 పైబడిన వాళ్ళు మాత్రమే దీన్ని తింటారు. నెలకి 10,000 20,000 సంపాదించే వాళ్ళు ఎవరు కూడా దీని మీద ఆసక్తి చూపించరు. అదేవిధంగా దీని గురించి వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉండదు. సో ఈ కడక్నాథ్ వ్యాపారంలో దిగుదాం అనుకున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు అనుకున్న అంత మార్కెట్ అయితే ఇక్కడ లేదు. బట్ మనం చేసే చిన్న మొత్తంలో చేసే 1000 2000 కోళ్ళు అమ్ముకోవడం పెద్ద కష్టం కాదు. ఆ అమ్మడంలో మనం కొంచెం మెలకువలు తెలుసుకుని ఆ ట్రాన్స్పోర్టేషను, ఆ ప్యాకింగు అండ్ డెలివరీ చేయడంలో కనుక మనం పట్టు సాధిస్తే మాత్రం ఇందులో మనం మంచిగా డబ్బులు సంపాదించడం అనేది కుదురుతుంది. సో ఈ గడిచిన 4-5 సంవత్సరాల్లో కూడా మేము చేసింది ఏంటంటే, సో ఎవరు అడిగినా సరే వాళ్ళు నియర్ బై మనం ఇవ్వగలిగేలాగా వాళ్ళకి సర్వీస్ ఇవ్వబట్టి మనం ఈరోజు నిలబడగలిగాం. ఈరోజు మేము సరాసరి ప్రతి నెల ఒక 500 నుంచి 1000 పెద్ద కోళ్ళు అమ్మగలుగుతున్నాం. ఇందులో వచ్చేసరికి వారానికి వచ్చేసరికి ఒక 150 కోళ్ళు నుంచి 250 కోళ్ళు దాకా మనకు అమ్మకం జరుగుతుంది. అదేవిధంగా ఒక 4000 నుంచి 6000 పిల్లల దాకా మనం బయట మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇచ్చిన 6000 పిల్లల్లో ఎవరైనా సరే అమ్ముకోవడంలో ఇబ్బంది పడితే వాళ్ళ దగ్గర మళ్ళీ మనం మన అవసరాన్ని బట్టి తీసుకుని మేము మార్కెట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ఏం చేసామంటే కడక్నాథ్ అనేది మా ద్వారా మేమైతే కొంతవరకు విజయం సాధించాం. సో ఇది ఎవరికి కావాలో వాళ్ళకి ఇవ్వడం ద్వారా కానీ, సో ఇది ఎవరికైతే తెలుసో వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వడం వల్ల మనం అయ్యాం. బట్ ప్రతి ఒక్కరు దిగి ఇందులో పెంచిన తర్వాత అమ్ముడు పోలేదని ఇబ్బందులు పడి నష్టపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అది మీరు తెలుసుకుని ఇవన్నీ మనం చేయగలుగుతాం లేదా ఆలోచించుకుని దిగితే ఇందులో విజయం సాధించవచ్చు. సో కమింగ్ టు కడక్నాథ్ ఎందుకు తినాలి, ఇందులో ప్రత్యేకత ఏంటి అనే విషయం మనం మాట్లాడుకుంటే, కడక్నాథ్ అనేది ఒక ఒరిజినల్ నాటుకోడి టైపే. బట్ ఇది ఏంటంటే మనకు బ్లాక్గా ఉంటుందండి. ఎందుకు బ్లాక్గా ఉంటుందంటే ఇందులో మెలనిన్ కంటెంట్ ఉండడం వల్ల ఇది బ్లాక్గా ఉంటుంది. మన హెయిర్లో ఏదైతే మెలనిన్ కంటెంట్ ఉంటే మన హెయిర్ ఎలా బ్లాక్ అవుతుందో సేమ్ కోడిలో కూడా మెలనిన్ కంటెంట్ ఉండడం వల్ల బ్లాక్గా ఉంటుంది. అండ్ ఇదే కోడి ఎక్కువగా మనకి సన్కి ఎక్స్పోజ్ అయితే ఎక్కువ డార్క్నెస్ బ్లాక్ అనేది వస్తుంది. అండ్ ఇది బ్లాక్ అంటే మీరు అనుకున్నట్టు మన బొగ్గు కలర్లో ఉండే బ్లాక్ కాదు, జస్ట్ లైట్ గ్రేయిష్ వస్తుంది. బోన్స్ అన్నీ బ్లాక్ వస్తాయి. అండ్ బ్లడ్ వచ్చేసరికి డార్క్ రెడ్ వస్తుందండి, equal to maroon, dark maroon colour వస్తుంది. అండ్ టంగ్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. అండ్ ఇది తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే ఇందులో వచ్చేసరికి నార్మల్ దాంతో కంపేర్ చేస్తే ఇందులో 26 హై ప్రోటీన్ కంటెంట్ అనేది ఉంటుంది. అలాగే 18 రకాల amino acids, vitamin B1, B2, B6, B12 ఇవన్నీ ఉంటాయండి. అండ్ ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే చిన్నపిల్లల్లో ఎదుగుదల బాగుంటుంది. అండ్ వయసులో ఉన్న ఆడవాళ్ళకి ఋతుక్రమ సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఇవి చాలా మటుకి క్యూర్ అవుతాయి. అండ్ క్యాన్సర్ వల్ల సఫర్ అయ్యే వాళ్ళు హెల్త్ ఇష్యూస్లో వాళ్ళకి మళ్ళీ వాళ్ళు తగ్గిపోయిన మళ్ళీ మజిల్ గెయిన్ చేయడానికి కానీ, వాళ్ళు మళ్ళీ వాళ్ళు స్ట్రెంగ్త్ గెయిన్ చేయడం కోసం కడక్నాథ్ గుడ్లు తినమని చెప్పి డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏజ్ అయిపోయిన వాళ్ళల్లో వయసు మీద పడిన వాళ్ళు వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా, వాళ్ళకి స్ట్రెంత్ రావాలన్నా కడక్నాథ్ గుడ్డు లేదా కడక్నాథ్ మాంసం చాలా ఉపయోగపడుతుంది. సో మన రెగ్యులర్ దాంట్లో ఏంటంటే మనకి 13 to 18% cholesterol అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసరికి 0.075% 3% కొలెస్ట్రాల్ ఉంటుంది అండ్ 26% హై ప్రోటీన్ ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ ప్రోటీన్ గెయిన్ చేయడమే కాకుండా ఎక్కువ స్ట్రెంగ్త్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.